Welcome to V one news Telangana. Salura Vagdevi విద్యా సంస్థలో బతుకమ్మ దసరా సంబరాలు వైభవంగా జరిగాయి. పూల పూజతో జమ్మి చెట్టు వద్ద దసరా వేడుకలకు శ్రీకారం చుట్టారు. సాంప్రదాయ గీతాలు, నృత్యాలతో తెలంగాణ సంస్కృతి ప్రతిరూపంగా నిలిచాయి. సాలూర వాగ్దేవి విద్యా సంస్థలో బతుకమ్మ దసరా సంబరాలు ముందస్తుగా వైభవంగా జరిగాయి. విద్యార్థులు తెచ్చిన రంగురంగుల పూల బతుకమ్మను పాఠశాల ఆవరణంలో పూజించారు. కార్యక్రమానికి కరస్పాండెంట్ రవీందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ప్రకృతిని పూజించే ఈ అరుదైన సంప్రదాయం విద్యార్థుల్లో భక్తి, ఆనందమును కలిగించింది. సాంప్రదాయ గీతాలు పాడుతూ కట్టుకథల నృత్యాలు ప్రదర్శించి తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించారు. తర్వాత జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించి దసరా వేడుకలకు శ్రీకారం చుట్టారు. ప్రపంచంలో ఎక్కడా పూల పూజ సంస్కృతి లేదు, ఇది తెలంగాణ ప్రత్యేకత అని విద్యార్థులు పేర్కొన్నారు. కార్యక్రమంలో కరస్పాండెంట్ రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భవిష్యత్తు తరాలకు సాంప్రదాయాలను పరిచయం చేయడమే లక్ష్యంగా ఇలాంటి వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ సంజన. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. బతుకమ్మ బతుకునిచ్చే అమ్మ, బతుకమ్మ బతుకునిచ్చే అమ్మ పార్వతీదేవి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతిరూపంగా గునుగు, చామంతి, బంతి, తంగేడు రంగురంగు రకరకాల పూలను స్వీకరించి పూలతో గౌరవించి గౌ- గౌరమ్మ గౌరమ్మ పూజలు చేసి నైవేద్యం సమర్పించి ఆటపాటలతో గౌరమ్మను ఊరేగింపుతో చెరువులో గాని కుంటలో గాని నిమజ్జనం చేశారు. మన తెలంగాణ ఏర్పడ్డాక బతుకమ్మను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పండుగను తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, చివరిగా సద్దుల బతుకమ్మ. ఇలా తొమ్మిది రోజులు అమావాస్య నుంచి నవమి వరకు జరుపుకుంటాము. మరొకసారి అందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన వాగ్దేవికి నా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
My, my name is M. Vishnu Priya. I am studying sixth class. First of all, with with, with the happy birth wish you happy Bathukamma to uh, Bathukamma and uh, Dasara. I would like to say about Bathukamma. Bathukamma nine day floral festival celebrated by Telangana Telugu Hindu women. It starts on Mahalaya Amavasya and ends on Dasara. The festival honors the mother goddess Gauri, celebrates nature and notes the uh, relationship between human, earth and water. Women create beautiful stacked flowers arrangements like uh, uh, Tangedu, Gunugu, marigold, et cetera. Women sing songs and offer prayers before immersing them in water. After formation of Telangana, it declared as a state festival. Once again, happy, once again, happy Once again, happy Dasara to all. Thank you to Vagdevi for giving a wonderful op- opportunity to talk. Jai Hind, Jai Telangana.
అందరికీ నమస్కారం. నా పేరు వి అశ్విని. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. అందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. దసరా పండుగ గురించి కొన్ని విషయాలు చెప్తున్నా. దసరా పం దసరా పండుగ చెడు మీద మంచి సాధించిన విజయంగా భావిస్తారు. నవరాత్రుల దుర్గా పూజ ఉంటుంది. పురాణాల ప్రకారం రెండు మూడు రకాలుగా దసరా గురించి చెప్పవచ్చు. ఒకటోది, రాముడు రావణుడు అనే రాక్షసుడిని నిర్వ నిర్వహించడం. రెండు, పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను ఉంచి మరలా తిరిగి తీసిన రోజును. మూడు, జగన్నా జగన్నాథ అయిన దుర్గాదేవిని మహిషాసురుడు అనే రాక్షసుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి గెలవడం. ఇలా తొమ్మిది రోజులు వివిధ అలంకారాలతో దుర్గాదేవిని పూజించడం జరుగుతుంది. మరొక్కసారి అందరికీ దసరా మరియు ద బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన వాగ్దేవికి ధన్యవాదాలు.
Namaste, my name is Ashrikar. I am studying seventh class. First of all, I wish you a happy Dasara. I would I would like to say about Dasara, also known as Vijayadashmi, will be celebrated overall in India. The festival tells about the win of good over over bad or evil and follows the conclusion of Navaratri. The history of the story means the, the defeat of Ravan and Lord Rama, while other goddess Durga's victory over Mahishasura. Once again, happy Dasara to all. Thank you to Vagdevi for giving a great opportunity to talk.
నమస్కారం అండి అందరికీ. మా సంస్థ తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మా విద్యార్థిని తల్లిదండ్రులు తల్లిదండ్రులకు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు మరి ఒకసారి మా వి- వాగ్దేవి విద్యానికేతన్ పాఠశాల తరపు నుంచి చెప్తున్నాము. ముఖ్యంగా బతుకమ్మ పండుగ అనేది మనం ఏ విధంగా జరుపుకుంటున్నాము అని అంటే, ఎందుకు జరుపుకోవాలి అనేసి అని అంటే, బతుకమ్మ మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పండుగ కూడా ఆ ఇప్పటి జనరేషన్ పిల్లలు ప్రతిదీ మర్చిపోతున్నారు. ఆ విధంగా మర్చిపోకుండా ఆ మా పాఠశాల మా కరెస్పాండెంట్ సార్ గారు ప్రతిదీ కూడా గుర్తు చేస్తూ ప్రతి సంవత్సరం గత పన్నెండు సంవత్సరాల నుంచి మా పాఠశాలలో ప్రతి పండుగను కూడా ఈ విధంగా వైభవంగా జరుపుకుంటున్నాము. మా పిల్లలు భావి తరాలు ఇలాంటి పండుగలు ఇంకెన్నో జరుపుకోవాలనేసి అని ఏది కూడా మర్చిపోకుండా పిల్లలు మంచిగా జరుపుకోవాలనేసి అని మా సార్ బాగా ప్రోత్సహిస్తారు. బతుకమ్మ పండుగ ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ పండుగ ఎందుకు వచ్చిందో, బతుకమ్మ ఆ చోళ రాజులు అనేసి అని ఆ రాజు ఉంటారు. వాళ్ళకి పది ఆ, వంద మంది కుమారులు ఉంటారు. ఆ వ- వంద మంది కుమారులు ఒక యుద్ధంలో మరణిస్తారు. యుద్ధంలో మరణించినప్పుడు అయ్యో నాకు పిల్లలు లేరే అనేసి అని బాధపడుతున్నప్పుడు లక్ష్మీదేవిని ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ, ప్రార్థన చేసుకుంటారనమాట. అప్పుడు బతుకమ్మ అనేసి అని ఒక ఆడపిల్ల పుడుతది. అందరూ వచ్చిన ప్రజలందరూ కూడా బతుకమ్మ బతుకమ్మ అనేసి అని దీవిస్తున్నప్పుడు ఆమె పేరు బతుకమ్మగా ఉండిపోయింది. ఆ విధంగానే మన ఇంటి ఆడపి ఆడపడుచులు మెయిన్ గా తెలంగాణ ప్రజల్లో బతుకమ్మ పండుగను ఎక్కువగా ఆడపిల్లలు జరుపుకుంటారు. ఆడపిల్లల్ని ఇంటికి రా- ఇంటికి పిలిపించుకొని ఈ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఎంగిలి పూల బతుకమ్మ, ముదపప్పు బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముదపప్పు బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నముద్దల బతుకమ్మ, లాస్ట్ చివరిదిగా సద్దుల బతుకమ్మతో తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటాము. ఆ, చిన్నగా ఒక సన్నివేశాన్ని జ- సన్నివేశం చెప్పుకుందాము. ఒక స్టో- మూడు స్టోరీలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా రాముడు రావణాసురుణ్ణి సంహరించాడు. అ- అందుకోసమే మనం ఈ బ- దసరా పండుగని మనం జరుపుకుంటున్నాము. దసరా పండుగ మా పాఠశాలలో తొమ్మిది అవతారాలు దుర్గామాతను ఆ, పిల్లలతో నాటకం చేయించి ఆ, లా- ము- ల- చివరికి మహిషాసురుణ్ణి హతం చేయించాము. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పండుగను కూడా గుర్తుపెట్టుకొని భావి భారత ప్రజ ఆ, విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసేలాగా మా పాఠశాల, మా విద్యా సంస్థ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది అనేసి అని ఆ, పేర్కొంటున్నాము. అందరికీ కూడా మరి ఒకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
Uh, today in our school we are uh, celebrating Bathukamma as well as Dasara festival. So first of all, I want to wish you all a happy Dasara and Bathukamma. And uh, I want to discuss with you now about the Bathukamma festival. And the Bathukamma festival is nothing but, see, after the formation of Telangana state, uh, the, this Bathukamma festival has become our state festival. It represents our culture and religion. And uh, and this festival is celebrated as a part of Dasara. Women Women prepare Bathukamma by beautifully stacked Tangedu, Gunugu, Chamanti with colorful flowers and meeting to the edging points. And uh, women make circles around the Bathukamma and they sing song related to our culture. Later, these Bathukammas are immersed in our local tanks and streams. Tell about the festival Dasara. And uh, Dasara is a Hindu festival. It is celebrated all over the India. And uh, Dasara is uh, the story behind the festival is that the victory of Lord Rama uh, among the demon king Ravana, and and also the victory of goddesses Durga with Mahishasura. And uh, people celebrate this festival by burning the effigies of Ravana. And uh, On this day, people start doing the new work, and uh, not only this, uh, Dasara festival teaches us that good always win over the over the evil. And this is what about the Dasara. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.